తెలుగులో మంచి మంచి మాటలు బాగానే వస్తుంది ఒక్కొక్కరి మీద. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆవిడ మాట్లాడే విధానం మార్చుకోవాలి. ఇంకా ఇప్పుడు మార్చుకునేది ఏముంది, నా బొంద ఆల్రెడీ లాస్ట్ అయిపోయింది. ఇంకా మహా అయితే ఒక టెన్ డేస్ ఉంటుంది అంతే. మాక్సిమం నాకు తెలిసి టాప్ ఫైవ్ కి వెళ్తుంది అన్న కాన్ఫిడెన్స్ అయితే లేదు.
మరి తనుజ గేమ్ ఎలా ఉంది?
తనుజ గేమ్ బాగుంది. ఆ, ఉన్న లేడీ కంటెస్టెంట్స్ లో తనుజాది the best అని చెప్పొచ్చు. అండ్ ఖచ్చితంగా టాప్ ఫైవ్ కి వెళ్తుంది.
మరి కళ్యాణ్?
కళ్యాణ్ ఆల్రెడీ వెళ్ళిపోయాడు. అండ్ తను నాకు తెలిసి ఈసారి ఇప్పటి వరకు బిగ్ బాస్ చరిత్రలో ఎప్పుడు జరగని ఒక రికార్డ్ బ్రేక్ చేస్తాడని కళ్యాణ్ అనిపిస్తుంది.
అంటే తను విన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారు? గేమ్ ఎలా ఉంది?
ప్రీవియస్ టికెట్ ఫినాలే కొట్టిన వాళ్ళు ఎవరు కూడా ఇప్పటి వరకు ట్రాఫీ గెలవలేదు. బట్ ఈసారి ఖచ్చితంగా కళ్యాణ్ ఆ ట్రాఫీ కొట్టి డెఫినెట్ గా రికార్డ్ బ్రేక్ చేస్తాడు అనుకుంటున్నా.
ఓకే, మరి ఫైనల్ గా అయితే ఇప్పుడు కప్ ఎవరు తీసుకుంటారు?
నా పర్సనల్ ఒపీనియన్ అయితే ఒక కామన్ మ్యాన్ ఎంట్రీ ఇచ్చి ఒక సెలబ్రిటీగా మారిన డిమాన్ పవన్ గానీ సోల్జర్ కళ్యాణ్ గానీ వాళ్ళిద్దరు ఎవరు కప్పు కొట్టినా happy. At the same time lady lion Tanuja cup కొట్టిన హ్యాపీ. అండ్ ఆల్సో ఇమాలియన్ ఇప్పుడు టాప్ ఫైవ్ కి వచ్చారంటేనే వాళ్ళందరూ the best అని అర్థం. సో వాళ్ళల్లో ఎవరు కప్పు కొట్టినా హ్యాపీ. బట్ ఏంటంటే మన మనసుకు నచ్చిన ఎవరో ఒకళ్ళిద్దరు పర్సన్స్ ఉంటారు. ఈవెన్ రన్నర్ అయినా సరే ప్రాబ్లం ఏం లేదు.
సుమన్ శెట్టి గారి గేమ్ ఎలా ఉంది?
సుమన్ శెట్టి గారికి ఏం బాగుంది. బట్ ఏంటంటే ట్రాఫీ కొడతారన్న నమ్మకం అయితే లేదు. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్ గా గేమ్ లో నుంచి ఆయన కంప్లీట్ ఎలిమినేట్ చేశారు. సో ఈ వీక్ ఆయనకి పర్ఫార్మ్ చేయడానికి ఏం లేదు. ఇంకొకటి నామినేషన్స్ లోకి వెళ్ళినా సరే ఆయన సేవ్ అవుతాడు అనేది కూడా మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, మనం కన్ఫర్మ్ గా చెప్పలేం.
ఓకే,
ఫస్ట్ ఆయన టాప్ ఫైవ్ కి వెళ్తే అప్పుడు చూద్దాం ఆయన ట్రోఫీ కొడతాడు లేదు.
మరి భరణి గారి గేమ్ గురించి ఏం చెప్తారు?
ఆ సేమ్ ఆయనది కూడా అంతే భరణి గారు. కానీ ఒకటి ఏంటంటే ఎలిమినేషన్ కి ముందు ఎలిమినేషన్ తర్వాత అని మాట్లాడుకోవాలి ఖచ్చితంగా. ఎలిమినేషన్ కి ముందు ఆయన బాండింగ్స్ లో చిక్కుకుపోయి ఎలిమినేట్ అయ్యి బయటికి వెళ్ళారు. కానీ తన గేమ్ ని ఎంత బాగా ఇంప్రూవ్ చేసుకున్నారంటే వన్స్ మళ్ళీ రీఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆయన గేమ్ ని చాలా బాగా డెవలప్ చేసుకున్నారు. అట్ the same time ఎవరి బాండింగ్ లో చిక్కుకుపోయారు అని చెప్పి అందరూ నెగిటివ్ కామెంట్స్ చేశారు భరణి గారి మీద, వాళ్ళిద్దరిని నామినేషన్ చేశారు. ఒక రకంగా చెప్పాలంటే దివ్య గారు నామినేట్ అయిన ఆ వీక్ లో భరణి గారు నామినేట్ చేశారు, తనుజ గారు నామినేట్ చేశారు. అవునా? వాళ్ళ వల్లే తను బయటికి వెళ్ళిపోయింది. సో బాండింగ్స్ ఉన్నా సరే ఆ బాండింగ్స్ లో ఇరుక్కుపోకుండా తన గేమ్ ని మళ్ళీ బౌన్స్ చేసుకొని గెలిచాడా ఓడిపోయాడా అనేది సెకండరీ థింగ్. క్యారెక్టర్ అనేది వెరీ ఇంపార్టెంట్. సో దాన్ని కాపాడుకుంటూ ఇప్పటి వరకు వచ్చారు. అండ్ టాప్ ఫైవ్ కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి.
Okay, thank you.
Thank you so much.